హాయ్ ఎవ్రీవన్, నేను మీ పద్మజ పామిరెడ్డి.
చాప్టర్ ఫోర్, ఒక్క తేనె చుక్క. మీకు బాగా కోపం వచ్చి ఎదుటి వ్యక్తిని నాలుగు మాటలంటే మీ మనసులోని భారం తగ్గిపోవచ్చు. కానీ ఆ ఎదుటి వ్యక్తి మాటేమిటి? మీకు కలిగిన సంతోషాన్ని అతను పంచుకోగలడా? పొట్లాటకి దిగేటట్లు మీరు అరిచే అరుపులు, మీ వ్యతిరేక వైఖరి అతను మీతో ఏకీభవించడానికి ఏమైనా దోహదం చేస్తాయా? మీరు పిడికిళ్ళు బిగించి నా మీదకి వచ్చినట్లయితే నా పిడికిళ్ళు కూడా అంతే వేగంతో బిగేయగలవని నేను మీకు మాటిస్తున్నాను. కానీ మీరు నా దగ్గరకు వచ్చి రండి, ఇద్దరం కూర్చుని మాట్లాడుకుందాం, ఒకవేళ మనిద్దరికీ అభిప్రాయ భేదం వస్తే అలా ఎందుకయిందో అర్థం చేసుకోవటానికి ప్రయత్నిద్దాం, అసలు సమస్య ఏమిటో పరిశీలిద్దాం అన్నట్లయితే మనిద్దరం తాపీగా మాట్లాడుకున్నాక మన మధ్య అంత పెద్ద అభిప్రాయ భేదాలేమీ లేవని తేలుతుంది. మనం విభేదించే విషయాల కన్నా ఏకీభవించే విషయాలే ఎక్కువ ఉన్నాయని తెలుసుకుంటాం. మనకి తగిన ఓర్పు, నిష్పక్షపాతము, కలిసి ఉండాలన్న కోరిక ఉన్నట్లయితే మనం ఒకే మాట మీద ఉండటం వీలవుతుంది అంటాడు వుడ్రో విల్సన్. వుడ్రో విల్సన్ చెప్పిన ఈ మాటల ప్రభావం జాన్ డి రాక్ఫెల్లర్ జూనియర్ మీద పడినంతగా ఇంకెవరి మీద పడలేదు. పంతొమ్మిది వందల పదిహేనులో కొలరాడో నివాసులు రాక్ఫెల్లర్ని అమితంగా ద్వేషించేవారు. అమెరికా దేశపు పారిశ్రామిక చరిత్రలోనే ఎక్కువ రక్తపాతాన్ని సృష్టించిన సమ్మెలు ఆ ఏడు జరిగాయి. అవి రెండేళ్ల పాటు ప్రజల్ని భయభ్రాంతుల్ని చేశాయి. క్రోధంతో యుద్ధానికి కూడా సిద్ధపడిన గనులలో పనిచేసే కార్మికులు తాము పనిచేస్తున్న కొలరాడో ఫ్యూయల్ అండ్ ఐరన్ కంపెనీని తమ జీతాలు పెంచమని దబాయించసాగారు. ఆ కంపెనీ అధిపతి రాక్ఫెల్లర్. ఎంతో ఆస్తి నష్టం జరిగింది. సైన్యాన్ని పిలిపించాల్సి వచ్చింది. రక్తం ఏరులై పారింది. సమ్మె చేసేవారిపై కాల్పులు జరపాల్సి వచ్చింది. తుపాకీ గుళ్ళు వాళ్ళ శరీరాల్ని తూట్లు పొడిచాయి. అటువంటి సమయంలో వాతావరణం మొత్తం ద్వేషంతో నిండి ఉండగా రాక్ఫెల్లర్ సమ్మె చేసేవారిని తన అభిప్రాయాలతో ఏకీభవించేటట్టు మార్చాలని అనుకున్నాడు. అలా చేసి చూపించగలిగాడు. ఎలా ఎలా అంటే ఈ కథ వినండి. ఎన్నో వారాల పాటు స్నేహితుల్ని సంపాదించుకోవటానికి ప్రయత్నించి సాఫల్యం పొందిన తరువాత సమ్మె చేస్తున్న కార్మికుల ప్రతినిధులతో రాక్ఫెల్లర్ మాట్లాడాడు. వారిని ఉద్దేశించి అతను ఇచ్చిన ఈ ఉపన్యాసం ఒక గొప్ప కళాఖండం. అది అద్భుతమైన ఫలితాలనిచ్చింది. రాక్ఫెల్లర్ని ఉప్పెనలా ముంచెత్తబోయిన ద్వేష తరంగాల్ని అది శాంతపరిచింది. దానివల్ల అతన్ని మెచ్చుకునే వారి సంఖ్య పెరిగింది. ఆ ఉపన్యాసంలో అతను అప్పుడున్న పరిస్థితిని ఎంతో స్నేహభావంతో వివరించటం వల్ల జీతాలు పెంచమని దారుణ పోరాటం జరిపిన కార్మికులు మారు మాట్లాడకుండా మళ్లీ పనిలో చేరారు. ఆ అద్భుతమైన ఉపన్యాసంలోని మొదటి కొన్ని వాక్యాలని ఈ కింద పొందుపరుస్తున్నాను.
దానిలో ఎంత స్నేహభావం ఉట్టిపడుతుందో గమనించండి. రాక్ఫెల్లర్ ఎవరిని ఉద్దేశించి ఈ ఉపన్యాసం ఇచ్చాడో అదే వ్యక్తులు కొన్నాళ్ల క్రితం అతన్ని ఉన్నఫలంగా ఉరితీయాలని ఆవేశం చెందిన వారే. అయినా అతను వారితో ఏదో ఉచిత వైద్యం చేయటానికి వచ్చిన మిషనరీలతో మాట్లాడినంత సౌమ్యంగా, స్నేహంగా మాట్లాడాడు. అతని ఉపన్యాసంలో, నేను మీతో మాట్లాడగలుగుతున్నందుకు గర్విస్తున్నాను. మీ ఇళ్లకు వచ్చి మీ భార్యా బిడ్డల్ని కలిశాను కాబట్టి నాకు మీరిప్పుడు పరాయి వారిలా కనిపించటం లేదు, స్నేహితులనే అనిపిస్తుంది. మనం పరస్పరం స్నేహభావంతో ఇద్దరికీ మేలు కలిగించే విధంగా మీ చలవ వల్లే, మీరు అనుమతించటం వల్లే నేను ఇక్కడికి రాగలిగాను వంటి వాక్యాలు అక్కడక్కడ తలుక్కుమంటూ మెరిశాయి. రాక్ఫెల్లర్ మాట్లాడటం ప్రారంభించి ఇలా అన్నాడు: ఇది నా జీవితంలోనే మర్చిపోలేని రోజు. ఈ గొప్ప కంపెనీలో పనిచేసే ఉద్యోగుల ప్రతినిధులని, ఆఫీసర్లని, సూపరింటెండెంట్లని ఒకేసారి కలిసే అదృష్టం నాకు ఇదే మొదటిసారి లభించటం. నేను మిమ్మల్ని అందరినీ కలవటానికి రావటం నాకెంతో గర్వంగా ఉందంటే నమ్మండి. నేను బ్రతికున్నంతకాలము ఈ మన సమావేశాన్ని గుర్తుంచుకుంటాను. ఈ సమావేశమే రెండు వారాల క్రితం జరిగి ఉంటే నేను మీ ముందు ఒక అపరిచితుడిలా నిలబడవలసి వచ్చేది. ఎందుకంటే మీలో కొద్దిమందే నాకు పరిచయమైన వారిలా కనిపించేవారు. కానీ పోయిన వారం దక్షిణాన ఉన్న బొగ్గు గనులన్నింటినీ చూడటానికి వెళ్ళి అక్కడి క్యాంపుల్లో ఉన్న ప్రతినిధులందరితోనూ వ్యక్తిగతంగా మాట్లాడిన తర్వాత, మీ ఇళ్ళకి వెళ్ళి మీ భార్యాబిడ్డల్ని కలిసిన తర్వాత ఇక ఇప్పుడు మనం అపరిచితుల్లా ఇక్కడ కలుసుకోవటం లేదు, మనం స్నేహితుల్లా కలుసుకున్నాం. అందుచేత నేను ఇక్కడికి రావటంలో ఉద్దేశం, మనం పరస్పర స్నేహభావంతో మీరు నేను కలిసి లాభం పొందేందుకు ఏం చేయాలో చర్చించుకోవాలనే. ఇలాంటి అవకాశం దొరికినందుకు నాకెంతో ఆనందంగా ఉంది. ఈ సమావేశంలో కంపెనీ ఆఫీసర్లు, ఉద్యోగుల ప్రతినిధులు కూడా ఉన్నారు. కాబట్టి మీరు అనుమతించటం వల్లే నేను ఇక్కడికి రాగలిగాను. ఎందుకంటే నేను ఈ రెండు కోవలకి చెందినవాణ్ణి. అయినప్పటికీ మీకు నాకు మధ్య ఎంతో దగ్గర సంబంధం ఉన్నట్లుగా నాకు అనిపిస్తుంది. ఒక రకంగా చూస్తే నేను కంపెనీ భాగస్తులకి, నిర్దేశకులకి ప్రతినిధినే. శత్రువుల్ని మిత్రులుగా మార్చుకోవటానికి పనికి వచ్చే కళకి ఇది ఎంతో గొప్ప ఉదాహరణ. రాక్ఫెల్లర్ గనక ఇంకో విధంగా మాట్లాడి ఉంటే, అతను ఆ కార్మికులతో వాదించి కొన్ని భయంకరమైన సత్యాలని చెప్పి వాళ్ళని ఎదుర్కొని ఉంటే, తన వ్యంగ్యోక్తులతో వాళ్లే దోషులని ఆరోపించి ఉంటే, తర్కం ఆధారంగా వాళ్ళ తప్పుని నిరూపించి ఉంటే అప్పుడేం జరిగేది? ఇంకా కోపతాపాలు పెరిగి ద్వేషం పొంగి ఇంకా పెద్ద తిరుగుబాటు జరుగుండేది. ఒక వ్యక్తి మనసులో మీ పట్ల వైమనస్యము, ద్వేషము రగులుతూ ఉన్నప్పుడు ఎన్ని ధర్మసూక్ష్మాలు చెప్పినా అతన్ని మీరు అనుకూలంగా ఉండేటట్లు మార్చలేరు. పిల్లల్ని కోప్పడే తల్లిదండ్రులు, అధికారమందం చూపించే అధికారులు, పెత్తనం చలాయించే భర్తలు, భర్తలను సాధించే భార్యలు ఎదుటివారు తమ మనసు మార్చుకోవటానికి ఇష్టపడరనే విషయాన్ని గ్రహించాలి.
ఎవరిని మనతో ఏకీభవించమని బలవంత పెట్టడం సాధ్యం కాదు. కానీ మనం సున్నితంగా స్నేహభావంతో ప్రయత్నిస్తే, ఎంతో సున్నితంగా ఎంతో స్నేహభావంతో ప్రయత్నిస్తే ఇది సాధ్యం కావచ్చు. ఒక వందేళ్ల కన్నా ముందు లింకన్ ఇదే మాటని చెప్పాడు. ఆయన ఏమన్నాడో ఒకసారి చూద్దాం. ఒక పాత సామెత ఉంది, ఒక పీపాడు విషం కన్నా ఒక్క చుక్క తేనె ఎక్కువ ఈగలను ఆకర్షిస్తుంది. ఇక మనుషుల విషయానికి వస్తే, మీకు ఎవరినైనా మీ వైపుకు తిప్పుకోవాలని ఉంటే ముందుగా మీరు అతనికి మంచి మిత్రుడని నమ్మవలసి ఉంటుంది. అతని మనసుని దొరకబుచ్చుకునే తేనె చుక్క అదే. సమ్మె చేసే పనివారితో స్నేహంగా మెలగటం వల్ల ప్రయోజనం ఉందని వ్యాపార సంస్థల్లోని కార్యనిర్వాహకులు గ్రహించారు. ఉదాహరణకి వైట్ మోటార్ కంపెనీ ఫ్యాక్టరీలో పనిచేస్తున్న రెండు వేల ఐదు వందల మంది కార్మికులు తమ జీతాలు పెంచమని, తమ యూనియన్కి ప్రత్యేకంగా ఒక షాప్ కావాలని సమ్మె చేసేటప్పుడు రాబర్ట్ ఎఫ్ బ్లాక్ ఆ కంపెనీ ప్రెసిడెంట్గా ఉండేవాడు. అయితే అతను రెచ్చిపోయి వాళ్ళని బెదిరించి వారు చేసేది నిరంకుశత్వమని, కమ్యూనిస్టుల్లా ప్రవర్తిస్తున్నారని నిందించలేదు. నిజానికి ఆయన సమ్మె చేస్తున్న వాళ్ళని పొగిడాడు. క్లీవ్లాండ్ నుంచి వచ్చే వార్తాపత్రికల్లో ఆయన ఒక ప్రకటన ప్రచురించాడు. దానిలో వాళ్ళు ఎంతో శాంతియుతంగా సమ్మె కొనసాగిస్తున్నారని వాళ్ళని ప్రశంసించాడు. స్ట్రైక్ పికెట్స్ ఊరకనే ఉండటం చూసి ఒక పాతిక బేస్బాల్స్, బ్యాట్లు, గ్లౌజులు తెప్పించి ఖాళీ జాగాల్లో తనతో బేస్బాల్ ఆటకి పిలిచాడు. కేవలం బౌలింగ్ మీద ఉత్సాహం చూపించిన వారి కోసం ఒక బౌలింగ్ ఆలీను అద్దెకు తీసుకున్నాడు. స్నేహభావం చూపించడం వల్ల ఎలాంటి ఫలితాలు దక్కుతాయో అలాంటివే మిస్టర్ బ్లాక్ స్నేహపూర్వకంగా చేసిన ఈ పనుల వల్ల కూడా దక్కాయి. ఆయన చూపిన స్నేహభావానికి ప్రతిగా వారు కూడా స్నేహంగా ప్రవర్తించారు. సమ్మె చేస్తున్న వారు చీపుళ్ళు, పారలు, చెత్తబండీలు అరువు తీసుకొచ్చి ఫ్యాక్టరీ ఆవరణంతా చిందరవందరగా పడి ఉన్న అగ్గిపుల్లలు, కాగితాలు, సిగరెట్లు పీకలు, సిగార్ ముక్కలు పోగేసి బల్లల్లోకి ఎత్తి శుభ్రం చేశారు. ఒకసారి ఊహించి చూడండి, తమ యూనియన్కి గుర్తింపు కావాలని, తమకి అధిక వేతనం కావాలని సమ్మె చేస్తున్న కార్మికులు ఫ్యాక్టరీ ఆవరణని శుభ్రం చేసే దృశ్యాన్ని ఒకసారి ఊహించండి. అమెరికాలోని కార్మిక పోరాటాల్లో తుఫాన్లో వచ్చిపడే సమ్మెల చరిత్రలోనే ఇటువంటి సంఘటన గురించి అంతకు ముందెప్పుడూ జరగలేదు. ఒక వారంలోగా ఒప్పందం ద్వారా సర్ది చేసుకున్నాక సమ్మె ముగిసింది. ఎటువంటి శత్రుభావము, ద్వేషము లేకుండా ముగిసింది ఆ సమ్మె. డానియల్ వెబ్స్టర్ చూడటానికి దేవుళ్లా కనిపించేవాడు. ఒక దేవదూతలా మాటలు మాట్లాడేవాడు. ఆయన లాయర్గా పనిచేసేవాడు. ఒక కేసు ఆయన చేపట్టాడు అంటే గెలవటం ఖాయం. అయినప్పటికీ ఆయన ఎంత బలంగా వాదించినప్పటికీ ఆయన మాటల్లో స్నేహభావం మాత్రం తొంగి చూసేది. ఈ విషయాన్ని జ్యూరీయే నిర్ణయించాలి. దీని గురించి కొంచెం ఆలోచిస్తే మంచిదనుకుంటాను. నేను చెప్పబోయే వివరాలని మీరు దృష్టిలో ఉంచుకుంటారని నమ్మకం నాకుంది. మానవ స్వభావం గురించి ఎంతో పరిజ్ఞానం ఉన్న మీరు ఈ వివరాల ప్రాధాన్యతని సులభంగా అర్థం చేసుకోగలరు అని ఇలా మాట్లాడేవాడు.
అవతలి వారి మీదకి దాడి చేయటం, ఒత్తిడి తీసుకురావటం, తన అభిప్రాయాలను వారిపై రుద్దటం వంటి ధోరణి లేనేలేదు. వెబ్స్టర్ మృదువుగా మాట్లాడేవాడు, సౌమ్యంగా, స్నేహంగా మెలిగేవాడు. ఆ ప్రవర్తన ఆయన గొప్ప పేరు తెచ్చుకోవటానికి దోహదం చేసింది. ఒక సమ్మెని ఆపించి సమస్యని పరిష్కరించుకోవటానికో లేక జ్యూరీని ఒప్పించటానికి వాదించమనో మిమ్మల్ని ఎవరూ పిలవకపోవచ్చు. కానీ ఇంటి అద్దెను తగ్గించమని మీరు అడగాలని అనుకోవచ్చు. అలాంటప్పుడు కూడా స్నేహంగా వ్యవహరించడం వల్ల మీ పని సానుకూలమవుతుందా చూద్దాం. ఓఎల్ స్ట్రాప్ అనే ఒక ఇంజనీర్ తనిచ్చే అద్దెని తగ్గించమని అడగాలనుకున్నాడు. తన ఇంటి యజమాని ఈ విషయాల్లో చాలా కర్కోటకుడని అతనికి తెలుసు. మా క్లాసులో ఉపన్యసిస్తూ, మిస్టర్ స్ట్రాప్, నా కౌలు అయిపోగానే నేను ఇల్లు ఖాళీ చేయదలుచుకున్నానని అతనికి ఉత్తరం రాశాను. నిజం చెప్పాలి అంటే నాకు వేరే ఇంటికి వెళ్ళాలని లేదు. అద్దె తగ్గిస్తే ఈ ఇంట్లోనే ఉండాలని నా కోరిక. కానీ పరిస్థితి ఏమీ బాగాలేనట్లు నాకు అనిపించింది. అద్దెకున్న మిగతా వారు ప్రయత్నించి చూశారు, కానీ ఏమీ ప్రయోజనం లేకపోయింది. ఇంటి యజమానిని ఒప్పించడం చాలా కష్టమని నాకు వాళ్ళందరూ చెప్పారు. ఎదుటివారితో ఎలా వ్యవహరించాలనే కళని నేర్చుకునేందుకు నేను ఒక కోర్సులో చేరాను. ఇప్పుడు నేను నేర్చుకున్న దాన్ని అతని మీద ప్రయోగించి పనిచేస్తుందో లేదో చూస్తాను అని మనసులో అనుకున్నాను. నా ఉత్తరం అందగానే అతను తన సెక్రటరీని వెంట పెట్టుకుని నా దగ్గరికి వచ్చాడు. నేను అతన్ని స్నేహపూర్వకంగా ఇంట్లోకి ఆహ్వానించాను. నేను ఎంతో సౌహార్దతో, ఉప్పొంగుతున్న ఉత్సాహంతో అతనితో మాట్లాడటం మొదలుపెట్టాను. మొదట నేను అద్దె ఎక్కువ ఉందన్న విషయాన్ని ప్రస్తావించనే లేదు. నేనుంటున్న అతని అపార్ట్మెంట్ నాకు ఎంత నచ్చిందో చెప్పాను. దాన్ని అంత చక్కగా కట్టించినందుకు అతన్ని నేను మనస్ఫూర్తిగా అభినందించానంటే నమ్మండి. ఆ బిల్డింగ్ మొత్తాన్ని అతను నిర్వహించే పద్ధతిని మెచ్చుకుంటూ నేను అక్కడ ఇంకో సంవత్సరం పాటు ఉండాలని ఎంతగానో ఆశపడుతున్నానని, కానీ అంత అద్దె ఇచ్చుకోవటం నా వల్ల కాదని అన్నాను. ఇంతకుముందు అద్దెకుంటున్న వాళ్ళెవరూ నాలాగా అతనితో మాట్లాడలేదని నాకు తెలిసిపోయింది. ఎందుకంటే నా మాటలకి ఎలా స్పందించాలో అతనికి తెలియలేదు. కాసేపు ఉన్నాక అతను నాకు తన కష్టాలని చెప్పుకున్నాడు. అద్దెకున్న వాళ్ళు ఎప్పుడూ ఏదో ఒక విషయాన్ని గురించి ఫిర్యాదు చేస్తూనే ఉంటారని, ఒకతనైతే తనకి పద్నాలుగు ఉత్తరాలు రాశాడని, వాటిలో కొన్ని తనని స్పష్టంగా అవమానిస్తూ రాసినవని అన్నాడు. ఇంకొక ఆయన తనపై ఇంట్లో ఉండే వ్యక్తి గురక పెట్టడం ఆపకపోతే తను వెంటనే ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోతానని బెదిరించాడు. మీలాంటి కిరాయిదారుని చూస్తే ఎంత ముచ్చటేస్తుందో చెప్పలేను అని అన్నాడు అతను. ఆ తర్వాత నేను అడగకుండానే నా అద్దెని కొద్దిగా తగ్గిస్తానని చెప్పాడు. ఇంకా తగ్గిస్తే మంచిదని నాకు అనిపించి నేను ఎంత ఇచ్చుకోగలనో చెప్పాను. వెంటనే అతను మారు మాట్లాడకుండా అంగీకరించాడు. అతను వెళ్ళిపోతూ వెనుతిరిగి, మీ ఇంటికి ఇంకా ఏమైనా సదుపాయాలు కల్పించమంటారా అని అడిగాడు. మిగతా కిరాయిదారుల్లాగే నేను అద్దె తగ్గించమని అతన్ని వేధించి ఉంటే, వారిలా ప్రవర్తించి ఉంటే వారికిలాగే నాకు ఎటువంటి ఫలితమూ దక్కేది కాదు. స్నేహపూర్వకంగా, సానుభూతితో, ప్రశంసతో వ్యవహరించడం వల్లే నా పని సానుకూలమయ్యింది.
పెన్సిల్వేనియాలోని పిట్స్బర్గ్కి చెందిన డీన్ వుడ్కాక్ ఒక స్థానిక ఎలక్ట్రికల్ కంపెనీలోని ఒక విభాగానికి సూపరింటెండెంట్గా పనిచేస్తున్నాడు. ఒకసారి ఒక స్తంభం పైన ఉన్న పరికరాలని బాగు చేయటానికి అతని సిబ్బందిని రమ్మని కబురంపాడు. ఈ పనిని ఇంతకు ముందు వేరొక విభాగం చేస్తూ ఉండేది. ఈ మధ్యనే వుడ్కాక్ పనిచేసే విభాగానికి ఆ పని అప్పచెప్పబడింది. అతని కింద పనిచేసేవారు ఈ పనిలో శిక్షణ పొంది ఉన్నప్పటికీ ఆ పని చెయ్యమని వారికి అప్పగించటం ఇదే మొదటిసారి. ఆ సంస్థలో పనిచేసిన వారందరికీ వీళ్ళు ఈ పనిని ఎలా చేస్తారో చూడాలని కుతూహలంగా ఉంది. మిస్టర్ వుడ్కాక్, అతని కింద పనిచేసే చాలామంది మేనేజర్లు, ఆ సంస్థలో ఇతర విభాగాలకు చెందిన సభ్యులు ఈ పని ఎలా చేస్తారో చూద్దామని వెళ్లారు. ఎన్నో కార్లు, ట్రక్కులు ఆ ప్రదేశానికి చేరుకున్నాయి. స్తంభం పైకెక్కిన ఇద్దరు మనుషుల్ని కిందనున్న ఎన్నో జతల కళ్ళు చూడసాగాయి. చుట్టూ పరికించి చూస్తున్న వుడ్కాక్కి వీధి చివర్న చేత్తో కెమెరా పట్టుకుని కారులోంచి దిగుతున్న ఒక వ్యక్తి కనిపించాడు. అతను అక్కడ జరుగుతున్న దాన్ని ఫోటోలు తీయసాగాడు. కంపెనీ పౌర సంబంధాల విషయంలో ఎంతో జాగరూకతతో వ్యవహరిస్తూ ఉంటుంది. కెమెరా పట్టుకున్న ఆ వ్యక్తికి ఈ దృశ్యం ఎలా కనిపిస్తూ ఉంటుందో వుడ్కాక్ గ్రహించాడు. ఇద్దరు మనుషులు చేసే పనికి ఇంతమంది ఇక్కడ ఎందుకు గుమిగూడినట్టు అనుకుంటూ ఉంటాడు. అప్పుడు వుడ్కాక్ తాపీగా నడుస్తూ ఆ ఫోటోగ్రాఫర్ దగ్గరికి వెళ్ళాడు. మేం చేసే పని మీకు చాలా ఆసక్తికరంగా ఉన్నట్టుంది అని అన్నాడు. అవును, మా అమ్మకి ఇది ఇంకా ఎక్కువగా నచ్చుతుంది. ఆమెకి మీ కంపెనీలో షేర్లున్నాయి. ఇది ఆమెకి కనువిప్పు కలిగిస్తుంది. తను మీ కంపెనీలో షేర్లు కొనటం ఎంతో బుద్ధి తక్కువ పని అని ఆమె గ్రహిస్తుందనుకుంటున్నాను. నేను చాలా ఏళ్లుగా ఆమెకు చెప్తూనే ఉన్నాను, మీ కంపెనీ లాంటి సంస్థల్లో అనవసరమైన పనులకి సమయాన్ని, శక్తిని వృధా చేస్తుంటారు. ఇప్పుడు నాకు సాక్ష్యం దొరికింది. వారపత్రికలకి కూడా బహుశా నేను తీసిన ఫోటోలు నచ్చుతాయి అని అన్నాడు. అవును, అలాగే అనిపిస్తుంది కదూ. మీ స్థానంలో నేనున్నా అలాగే అనుకుంటాను. కానీ ఇలా జరగటం చాలా అరుదు. ఆ తర్వాత డీన్ వుడ్కాక్ ఇది స్తంభం పైన ఇద్దరికి మొదటి అనుభవమని, తన విభాగం మొదటిసారి ఇలాంటి పనిని చేపట్టిందని, అందుకే కంపెనీలోని పై అధికారి మొదలుకుని మామూలు ఉద్యోగుల వరకు అందరూ ఈ పని ఎలా చేసి ముగిస్తారో అని ఆసక్తి చూపిస్తున్నారని వివరించాడు. మామూలుగా అయితే ఈ పనిని ఇద్దరు మనుషులు సులభంగా చేసి ముగించగలరని హామీ ఇచ్చాడు. ఫోటోగ్రాఫర్ కెమెరాని లోపల పెట్టేసి వుడ్కాక్కి షేక్ హ్యాండ్ ఇచ్చి పరిస్థితిని ఇంత చక్కగా వివరించి చెప్పినందుకు ధన్యవాదాలు అని తెలిపాడు. డీన్ వుడ్కాక్ స్నేహపూర్వకమైన ప్రవర్తన తన కంపెనీ ఇబ్బందులకి గురి కాకుండాను చెడ్డ పేరు తెచ్చుకోకుండాను కాపాడింది. మా క్లాసులకి హాజరయ్యే ఇంకో వ్యక్తి జెరాల్డ్ హెచ్విన్. అతను న్యూహాంప్షైర్లోని లిటిల్టన్ అనే ప్రాంతంలో ఉంటాడు. ఒకసారి తను నష్టపరిహారం కావాలంటూ దావా వేసి స్నేహపూర్వకంగా ప్రవర్తించడం మూలాన దాన్ని ఎలా గెలుచుకున్నాడో చెప్పాడు. చలికాలంలో పేరుకున్న మంచు కరగటం ప్రారంభించి వసంత ఋతువు ప్రారంభం కానున్న సమయంలో ఒకరోజు చాలా పెద్ద గాలివాన వచ్చింది. మామూలుగా రోడ్డు పక్కనున్న కాలువల్లోకి, గుంటల్లోకి వాన నీరు ప్రవహించిపోయి ఉండవలసింది. కానీ ఆ రోజు కురిసిన వాన నేను కొత్తగా కట్టుకున్న ఇంటి ఆవరణను ముంచెత్తింది.
ఇక ఆ నీళ్లు ఎటూ పోలేక నిలిచిపోయాయి. ఇంటి పునాదుల మీద నీటి భారం పెరగసాగింది. కాంక్రీట్ బేస్మెంట్ నేల కిందకి ఆ నీళ్లన్నీ చొచ్చుకుపోయాయి. ఆ నేల పగిలి బేస్మెంట్ మొత్తం నీళ్లతో నిండిపోయింది. దీనివల్ల ఇంట్లో కొలిమి, వేడినీటి హీటరు దెబ్బతిన్నాయి. వీటిని మరమ్మతు చేయించడానికి రెండు వేల డాలర్ల కన్నా ఎక్కువే అవ్వచ్చని తెలిసింది. ఇటువంటి నష్టానికి నేను బీమా కూడా చేయించుకోలేదు. ఈ ఫ్లాట్ల తాలూకు సొంతదారు ఇంటి దగ్గర వాన నీళ్లు పోయే మోరీ పెట్టించలేదని, పెట్టించి ఉంటే ఇటువంటి సమస్య వచ్చేది కాదని నాకు తెలిసి వచ్చింది. నేను అతన్ని కలుసుకోవాలని కబురంపాను. అతని ఆఫీసు తన ఇంటికి ఇరవై ఐదు మైళ్ళ దూరంలో ఉంది. అక్కడికి కారులో వెళ్తూ నేను ఆ పరిస్థితుల్లో ఎలా ప్రవర్తించాలో ఆలోచించాను. కోర్సులో నేను నేర్చుకున్న సిద్ధాంతాల్ని ఒకసారి గుర్తుకు తెచ్చుకున్నాను. కోపగించుకోవటం వల్ల ప్రయోజనమేమి ఉండదని నిశ్చయించుకున్నాను. నేను అతని ఆఫీస్కి చేరుకుని చాలా ప్రశాంతంగా అతను ఈ మధ్యనే సెలవులకి వెస్టిండీస్కు వెళ్ళినప్పుడు అక్కడ ఎలా గడిచిందని అడగటం మొదలుపెట్టాను. ఇక నా విషయం మాట్లాడటానికి సరైన సమయం ఇదే అని తెలిసాక నేను నా చిన్న సమస్య గురించి ప్రస్తావించాను. ఆ సమస్యని వీలైనంత త్వరలో పరిష్కరించడానికి తన వంతు సహాయం చేస్తానని అతను వెంటనే ఒప్పుకున్నాడు. కొన్నాళ్ల తర్వాత అతను నాకు ఫోన్ చేసి నాకు నష్టపరిహారం చెల్లిస్తానని, భవిష్యత్తులో మళ్లీ ఇటువంటి సమస్య తలెత్తకుండా వాననీరు పోయే మోరీ కూడా కట్టించి పెడతానని అన్నాడు. నిజానికి తప్పు సొంతదారుడే అయినప్పటికీ నేను స్నేహపూర్వకంగా మాట్లాడి ఉండకపోతే మొత్తం ఖర్చు అతను పెట్టుకునేటట్లు అతను ఒప్పించడానికి చాలా కష్టపడవలసి వచ్చేది. చాలా ఏళ్ల క్రితం నేను మిస్సూరిలోని ఉత్తమ పశ్చిమ ప్రాంతంలో నివసిస్తూ ఉండేవాడిని. అప్పుడు నేను కాళ్ళకి చెప్పులు కూడా లేకుండా స్కూల్కి వెళ్ళిన చిన్న కుర్రవాణ్ణి. ఆ రోజుల్లో నేను సూర్యుడు, గాలి గురించిన ఒక కథ చదివాను. ఆ కథలో ఆ రెండు నీకంటే నేనే బలవంతుణ్ణి అని పోట్లాడుకుంటాయి. గాలి నేనే ఎక్కువ బలమైన వాణ్ణని నిరూపిస్తాను. అక్కడ కోటు తొడుక్కున్న ముసలాడు కనిపిస్తున్నాడు కదా, నీకన్నా త్వరగా అతని చేత ఆ కోటు విప్పించగలనని పందెం కాస్తాను అని అంది. అప్పుడు సూర్యుడు మబ్బుల చాటుకు వెళ్ళాడు. గాలి వీయసాగింది. క్రమక్రమంగా సుడిగాలిలా మారింది. కానీ గాలి ఉధృతం పెరిగిన కొద్దీ ముసలాడు కోటిని తన ఒంటికి ఇంకా గట్టిగా దగ్గరగా లాక్కుని పట్టుకోసాగాడు. చివరికి గాలి శాంతించి తన ప్రయత్నాన్ని విడిచిపెట్టింది. అప్పుడు సూర్యుడు మబ్బుల చాటు నుంచి బయటకొచ్చాడు. నవ్వుతూ ముసలాడి మీద తన కిరణాలని ప్రసరించాడు. వెంటనే ఆ ముసలాడు నుదుటికి పట్టిన చెమట తుడుచుకుని కోటు విప్పేశాడు. అప్పుడు సూర్యుడు గాలితో కోపము బలప్రయోగము కన్నా మృదుత్వము మిత్రత్వము ఎక్కువ శక్తివంతమైనవని అన్నాడు. మృదువుగాను స్నేహపూర్వకంగాను ప్రవర్తిస్తే ప్రయోజనం ఉంటుందన్న విషయాన్ని ప్రతిరోజు జనం నిరూపిస్తూనే ఉన్నారు. కానీ వాళ్ళందరూ కూడా ఒక సత్యాన్ని గ్రహించిన వారే. ఆ సత్యం ఒక పీపాడు విషం కన్నా ఒక్క తేనెబొట్టు ఎక్కువ ఈగల్ని ఆకర్షిస్తుంది అనేది. మేరీల్యాండ్లోని లూథర్విల్ అనే ప్రాంతంలో నివసించే ఎఫ్ గౌల్ కోనర్ ఈ సత్యాన్ని నిరూపించాడు. అతను నాలుగు నెలల క్రితమే కొన్న కొత్త కారుని మూడోసారి సర్వీసింగ్ విభాగానికి తీసుకువెళ్లవలసి వచ్చింది. ఆ సంఘటనని వర్ణిస్తూ అతను మా క్లాసులో ఇలా చెప్పాడు.
సర్వీస్ మేనేజర్తో మాట్లాడినా, తర్కించినా, అతని మీద అరిచినా నా సమస్య నాకు సుముఖంగా పరిష్కారం అవ్వదని నాకు బాగా తెలుసు. నేను షోరూంలోకి నడిచి ఆ సంస్థ యజమాని మిస్టర్ వైట్ని కలవాలని చెప్పాను. కొద్ది నిమిషాలలో నన్ను మిస్టర్ వైట్ ఆఫీస్ గదిలోకి తీసుకెళ్లారు. నన్ను నేను అతనికి పరిచయం చేసుకుని అతని దగ్గర ఇంతకు మునుపు కార్లు కొన్న స్నేహితులు సిఫార్సు చేసిన మీదట నేను కూడా అతని డీలర్ దగ్గరే ఆ కారు కొన్నానని చెప్పాను. నా స్నేహితులు అతని కంపెనీలో కార్ల ధర మిగతా కంపెనీల కన్నా తక్కువ అని, సర్వీస్ అద్భుతంగా ఉంటుందని అన్నారని అన్నాను. నా మాటలు విని అతను సంతోషించి చిరునవ్వు నవ్వాడు. ఆ తర్వాత సర్వీస్ విభాగంతో నాకున్న సమస్యని అతని ముందుంచాను. మీకున్న పేరు ప్రఖ్యాతలకి ఈ విషయం ముచ్చటేస్తుందని మీకు తెలియజెప్పాలని నేను అనుకున్నాను అన్నాను. ఈ సంగతి అతని దృష్టికి తీసుకొచ్చినందుకు అతను నాకు ధన్యవాదాలు తెలిపాడు. నా సమస్యను పరిష్కరిస్తానని నాకు హామీ కూడా ఇచ్చాడు. అతను స్వయంగా నా కారు సంగతి చూడటమే కాకుండా అది బాగు చేసేంతవరకు వాడుకోమని తన కారు నాకు ఇచ్చాడు. క్రొయిసస్ ఆస్థానంలో ఈసప్ అనే గ్రీకు బానిస ఉండేవాడు. క్రీస్తు పుట్టుకకి ఆరు వందల ఏళ్ల క్రితం అతను అజరామమైన కథలెన్నో అల్లాడు. అతను ఆనాడెప్పుడో చెప్పిన జీవిత సత్యాలు, మానవ నైజం గురించి చెప్పిన పాఠాలు ఈనాటికి నిలిచి ఉన్నాయి. రెండు వేల ఐదు వందల ఏళ్ల క్రితం ఎథెన్స్లో ఆయన చెప్పినవి ఈనాడు బోస్టన్లో కానీ బర్మింగ్హామ్లో కానీ మనకి పనికి వచ్చేవే. గాలి కన్నా సూర్యుడికి మీ చేత కోటు విప్పించే శక్తి ఎక్కువగా ఉంది. అలాగే మీరు ఆ శక్తినంతా ఉపయోగించి ఎంత మండిపడినా గర్జించినా ఎదుటివారి మనసుని మార్చలేరు. అదే దయతోనూ స్నేహభావంతోనూ వారితో వ్యవహరిస్తే, వారిని ప్రశంసించి సంతోషపెడితే వారి మనసుని సులభంగా మార్చుకోగలరు. లింకన్ ఏమన్నాడో జ్ఞాపకం పెట్టుకోండి. ఒక పీపాడు విషం కంటే ఒక చుక్క తేనె ఎక్కువ ఈగల్ని ఆకర్షిస్తుంది. సిద్ధాంతం: స్నేహభావంతో మొదలుపెట్టండి.
మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్తో ఇలాగే మంచి మంచి బుక్స్ని సమరీస్గా మీ ముందుకు తీసుకొస్తాం.